సంబంధించి ఈరోజు సభ్యత కార్యక్రమం పెట్టినాము. అదేవిధంగా మరియు ఈ సభ్యత కార్యక్రమంలో కూడా కొంతమందికి ఇది ఉంది కదా, పెన్షన్ బీమా ఎన్ని పెట్టడానికి ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారు ప్రమాద బీమా అన్నీ వచ్చేదానికి వారు ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు వచ్చినారు. వాళ్ళు చెప్పడం ఏమంటే, మీకు ఏ సంబంధం ఉన్నా కూడా ఇది కంటిన్యూ చేయండి, ఇంకా 3 రోజులు కానీ 4 రోజులు కానీ మేము ఉండామని చెప్పినారు. ఆ బాధ్యత నాకు, సుబ్బాటికి, యువరాజుకు, పృథ్వీరాజుకు, మొత్తం ఉండే డివిజన్లకు అందరికీ పెట్టినారు. అది మేము త్వరలో ఒక 3 రోజులు మేము పూర్తి చేస్తాము అని మనస్ఫూర్తిగా మేము చెప్పుకుంటున్నాము. అది మాది యొక్క చెప్పిన మాకు మేము శిరసావహించి మేము చేస్తాము.
జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి అన్న గారు మా ఎమ్మెల్యే మాడివెక్క ఆదేశాల మేరకు ప్రమాద బీమా ఈరోజు స్టార్ట్ చేశాం. 50 డివిజన్, 37 డివిజన్లో ఇక్కడ ఉండే స్థానికులకు ఏదన్నా ఇబ్బంది జరిగినా కానీ ఏమున్నా కానీ మళ్ళా ఈ చేతి నుంచి వేసుకోకుండా వాళ్ళకు 100 రూపాయలు కట్టే ఇన్సూరెన్స్, 2 సంవత్సరాలకు 100 రూపాయలు. ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీ తరఫున తెచ్చేదానికి సులభంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి మెంబర్షిప్ చేపించమని చెప్పి వాసన మాధవక్క గారు మాకు ఆదేశించినారు. వాళ్ళ సూచనల మేరకు మేము డివిజన్లో 2000కు, ఒక్కొక్క డివిజన్కు 2000 సమాధానం చేసేట్టుగా తక్కువ కాకుండా చేసేదానికి ప్రయత్నం చేసి పూర్తి చేస్తాం.